Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఈరోజు స్టోరీస్ 2 ఎపిసోడ్స్ మాత్రమే వస్తాయి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్ అవని ఎపిసోడ్ నెంబర్ 110. ప్రసాద్ పిలుస్తున్నా తర్వాత వస్తాను అంకుల్ అని ఇంటి బయట నిలబడి తమ మాటలు వినడానికి ఫీట్లు చేస్తున్న చిన్నీని చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు బాలు. మరుసటి రోజు అవని సీమంతం కోసం ఇంటి ముందు ఉన్న స్థలంలోనే ఫంక్షన్ ఏర్పాట్లు చేశారు. రామ్తో పాటు బాలు కూడా అవని కోసం కష్టపడుతుంటే చూసే వాళ్ళకి సొంత బావా బామ్మర్దిలా కనిపించారిద్దరు. రామ్ తెచ్చిన చీరను మొండిగా చూడకుండా ఉన్న అవని అది తన శరీరంపై చేరడంతో ఆశ్చర్యంగా చూసుకుంది. గోల్డ్ గ్రీన్ కలర్ పట్టు శారీకి పెద్ద బార్డర్లో వర్క్ బ్లౌజ్లో తను ఎంత నిండుగా కనపడుతుందో చూశాక ఆమె మనసు అతనికై పరుగులు తీసింది. అమ్మా, రామ్ని పిలవవా అంది అవని. రామ్ బయట పనిలో ఉన్నాడవని, చెప్పిన ముహూర్తంకి నిన్ను కుర్చీలో కూర్చోపెట్టాలి, కాసేపు కుదురుగా ఉండు అంది లక్ష్మి. కానీ ఆమెకేం తెలుసు అభి మనసు తన రాముడి కోసం ఎదురు చూస్తుంటే. అయ్యిందా అక్క, టైం అయ్యిందంట, బావ అరుస్తున్నాడు అని వచ్చిన బాలు అవనిని చూసి నవ్వుతూ, చాలా బాగున్నావక్క, అందరూ దిష్టి పెట్టేస్తారని అనడంతో మీ అక్కకి దిష్టి తగలకుండా దిష్టి చుక్క పెట్టాములే అంది చిన్ని. లాంగ్ ఫ్రాక్లో ఉన్న ఆమెను చూసి పక్కన నువ్వే దిష్టి బొమ్మలా ఉన్నావు కదా, ఇక దిష్టి చుక్క ఎందుకులే అని చిన్ని ఆనందం క్షణంలో ఆవిరి చేసేశాడు బాలు. హో, మా అమ్మాయి దిష్టి బొమ్మ అయితే ఆ దిష్టి బొమ్మ కోసం యుద్ధాలు చేస్తున్నారెందుకో అంది వాణి బాలుని చూస్తూ. ఆ మాటలు విని వాణిని చూశాడు బాలు. తన ఐబ్రో పైకెత్తి సమాధానం చెప్పు బాలు అని వాణి అనడంతో దీన్ని చేసుకొని అన్యాయంగా ఎవరూ బలి అవ్వకూడదని జాలితో కష్టమైనా చేసుకుంటాను అన్నాడు బాలు ఓరకంట చిన్ని అలకని చూస్తూ. హో, అంత కష్టంగా చేసుకుంటూ లక్షలు పోయడానికి సిద్ధపడ్డావా అంది వాణి. లక్షలేంటి, కొంపదీసి ఎదురు కట్నం ఇస్తున్నావా బాలు అంది అవని నవ్వుతూ.
దిష్టి బొమ్మ లాంటి నా కూతురికే లక్షలు ఎదురు కట్నం ఇస్తున్నాడు. నా కూతురు బాపు బొమ్మలా ఉంటే కోట్లు ఇవ్వాలేమో అంది వాణి బాలుకి చురకలు వేస్తూ. ఈ దిష్టి బొమ్మను చేసుకుంటున్న నాకు మీరివ్వాలి ఆ కోట్లు కట్నం కింద అత్తా అన్నాడు బాలు రాగం తీస్తూ. వీళ్ళిద్దరూ కొట్లాడుతూ పాపం చిన్నీని ఎన్నిసార్లు దిష్టి బొమ్మని చేశారో. మీరు తీరిగ్గా కొట్లాడొచ్చు, అక్కడ టైం అయిపోతోంది పదండి అంది లక్ష్మి తొందర చేస్తూ. అప్పటి వరకు బాగున్న మొహం బాలు మాట్లాడిన మాటలకి డల్గా మారిపోయింది చిన్ని. అందరూ వెళ్ళాక వెనక వెళుతూ చిన్ని చేతిని పట్టుకున్నాడు బాలు. అయ్యో దిష్టి బొమ్మ లాంటి నా కూతురితో మీకేంటి బాబు అని బాలు చేతి నుండి చిన్ని చేతిని విడిపించి తీసుకొని వెళ్ళిపోయింది వాణి. అమ్మ నా అత్త నాకే వేసేసావుగా అనుకుంటూ వాళ్ళ వెనకే బయట వెళ్ళిన బాలు ఎవరిని చూడకుండా ఎదురుగా వస్తున్న అమ్మాయిని గుద్దేశాడు. ఇద్దరు చెరో పక్క పడబోయి నిలబడుకున్నాక హే కళ్ళు కనిపించవా అని ఒకరినొకరు చూసుకున్నాక నువ్వా అని బాలు అంటే నేనే అని పల్లవి అనడంతో హే పల్లు నువ్వా, ఈ గ్లామర్ బ్యూటీ ఎవరబ్బా అనుకున్నా అని తననే చూస్తున్న చిన్నీని చూసి ఇంకొంచెం పళ్ళు కనిపించేలా నవ్వుతూ అతి కష్టం మీద పల్లవిని పొగిడాడు బాలు. నేనే అని తన అందంని పొగడడంతో పొంగిపోయింది పల్లవి. చిన్ని తనకు దగ్గరగా రావడం చూసి అసలు ఎంత బాగున్నావో అచ్చం పందికి మేకప్ వేసినట్లు అని బాలు అనడంతో అప్పటి వరకు గాలిలో తేలుతున్న పల్లవికి బురదలో పడినంత ఫీలింగ్ కలిగింది. నువ్వేరా పందివి, ఛీ నీ గురించి తెలిసి కూడా నీతో మాట్లాడతా చూడు, నన్ను నేను అనుకోవాలి అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది పల్లవి. కోపంగా చూడటం తప్ప నోరు తెరవని చిన్నీని చూసి నవ్వుతూ ఆమె బుగ్గలాగి 5 minutes ఇప్పుడే వస్తా అని వేగంగా బయటకు వెళ్ళాడు బాలు. వీళ్ళ గొడవలో వీళ్ళు ఉంటే ముద్దమందారంలా ఉన్న భార్యని చూసి ఆమె రూపాన్ని కళ్ళల్లో నింపుకున్నాడు రామ్. ముందు అవనికి అమ్మనో అత్తనో ఎవరో ఒకరు నలుగు పెట్టండి అని పెద్దవాళ్ళు అంటుంటే ఇద్దరూ వద్దని మా ఆయనతోనే పెట్టించండి అంది అవని.
ఇదెక్కడి చోద్యమే తల్లి అని ఒక ముసలి ఆమె బుగ్గలు నొక్కుకోవడంతో అత్తా పిలువు నీ కొడుకుని అంది అవని శారదని చూసి. మా నేనెందుకు అంటున్న రామ్ని మాటలు లేకుండానే ఒక్క చూపుతో తన వైపు లాక్కుంది అవని. ఏంటే అని రామ్ అనడంతో గంధం ఉన్న ప్లేట్ని చూపించింది. నువ్వు హ్యాపీయా అని రామ్ అడగడంతో నువ్వు పెడితే నేను ఇంకా హ్యాపీ అంటున్న అవని చెంపలకి గంధం రాసి కుంకుమ పెట్టి ఆమె తన చేతులని ముందుకు చాచడంతో రెండు చేతులకి గాజులు వేసి అక్షింతలు వేసి ఆమెని చూశాడు రామ్. ప్రపంచంలో ఉన్న సంతోషం మొత్తం ఆమె మొహంలోనే కనిపిస్తుంటే ఆమె తలపై ముద్దు పెట్టి పక్కకు వెళ్ళిపోయాడు. అప్పుడే వచ్చిన బాలు ఫోటో తీసావా ఆ మూమెంట్ని అని ఫోటోగ్రాఫర్ని అడుగుతుంటే తీశాను సార్ అంటూ పిక్ చూపించాడు అతను. ఆ ఫోటో చూసిన బాలు సాటిస్ఫై అయ్యి చిన్ని కోసం వెతుకుతూ ఇంట్లోకి వెళ్ళాడు. ఎవరో ఒకరు చీర బాగుంది మీరే చేయించారా అని అడగడంతో ఎందుకు బాగుండదు, అది కంచిపట్టు మాత్రమే కాదు అందులో బంగారం కూడా కలిసింది, నా కొడుకు నా కోడలి కోసం చేయించాడని చెప్పడం అవని చెవుల్లో పడడంతో ఆశ్చర్యంగా చూసింది అవని. నిజమా అని చుట్టుపక్కల అమ్మలక్కలు నోర్లు తెరిస్తే మాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదమ్మా, ఆ చీర బార్డర్లో జరీలో బంగారు జరీ కలిపారని తన కొడుకు కోసం గొప్పగా చెప్పుకుంది శారద. అందరి నోటిలో అవని చీర గురించే మాటలు వస్తుంటే అవని కళ్ళు మాత్రం తన రాముడికై వెతికసాగాయి. భోజనాల దగ్గర చెమటతో ఒంటి మీద 1000 రూపాయలు కూడా ఖరీదు చేయని షర్ట్లో ఉన్న రామ్ని చూసి అవనికి తన ఒంటి మీద 1,00,000 రూపాయలు ఉన్న చీర సంతోషాన్ని ఇవ్వలేదు. ఆ చెమట పట్టిన అతని చొక్కా అంటేనే తనకి ఇష్టం. ఇంత కష్టపడిందంతా తన కోసం ఇలా ఖర్చు చేయడం అవనికి బాధగా ఉన్నా తనపై తన రాముడికి ఉన్న ప్రేమ చూసి ఓ పక్క సంతోషంగా కూడా ఉంది. బాలుకి అది ముందే తెలియడంతో పట్టించుకోలేదు. ఏ దెయ్యం ఇక్కడున్నావా, నీకోసం అక్కడక్కడ వెతుకుతున్నా అని లక్ష్మి వాళ్ళ రూంలో కూర్చొని లడ్డుగాడితో పాటు లడ్డు తింటున్న చిన్ని దగ్గరకు వెళ్ళాడు బాలు. ఈ దిష్టి బొమ్మతో ఏం పనో అంది చిన్ని మొహం తిప్పుకొని. ఒకటి తక్కువైందని వచ్చాలే అని తను తీసుకువచ్చిన మల్లెపూలు చిన్ని ఒడిలో పెట్టాడు బాలు. అవి చూడగానే చిన్ని నవ్వుకుంది. ఆ రూమంతా వెతికి పిన్నులు సాధించిన బాలు ఆ పూలు తీసుకొని ఆమె తలలో పెడుతూ ఇప్పుడు బాగుంది నా బొమ్మ అన్నాడు బాలు. దిష్టి బొమ్మలా ఇప్పుడు సరిపోయానా అంది చిన్ని దెప్పుతూ. కోపమే అని బెడ్ పై ఉన్న చిన్ని భుజంపై ఉన్న చేతులని ఆమె మెడ చుట్టూ వేసి ముందుకు వంగి ఆమె బుగ్గపై పెదవులు ఉంచాడు బాలు. తనకే తెలుసు అతని అల్లరి కోసం, అతను ప్రేమగా పెట్టే ఆ ముద్దుల కోసం ఎంతగా ఎదురు చూస్తోందో. వాళ్ళనే సైలెంటుగా చూస్తున్న శివాంశ్ పైకి లేచి చిన్నీకి మరోవైపు ముద్దు పెట్టడంతో వాడిని చూసి ఇద్దరూ నవ్వుకున్నారు. వీడు మనల్ని గమనిస్తున్నాడు. సో బాబు ముందు మనం జాగ్రత్తగా ఉండాలి అంది చిన్ని. I know అని మాట్లాడుతున్న చిన్ని గడ్డం పట్టి శివ్ చూడకుండా తన వైపుకు తిప్పుకొని ఆమె పెదవులు అందుకున్నాడు బాలు. తనని తనివి తీరా ముద్దు పెట్టాక నీకోసం ఓ సర్ప్రైజ్ అని చిన్నగా చెప్పాడు బాలు. ఏంటి అంది చిన్ని ఎగ్జైట్ అవుతూ. సర్ప్రైజు బయటకు చెప్పరే మెంటల్, నిన్నింకా ఏడిపించాలనుకున్నా. బట్ నువ్వేడుస్తుంటే కూడా ఆ పెయిన్ నాకే అని రియలైజ్ అయ్యా కాబట్టి ఇప్పుడు చెబుతున్నా. కానీ నువ్వు వెయిట్ చేయాల్సిందే అన్నాడు బాలు. కొంపదీసి మళ్ళీ హైదరాబాద్ కొచ్చేస్తున్నావా అంది చిన్ని సంతోషంగా అడుగుతూ. కాదు అని తల అడ్డంగా ఊపి సీట్ ఎక్కడ వచ్చిందో చెబితే ఆ రోజు డైరెక్ట్ గా కాలేజ్ దగ్గర కలుసుకుందాం, నేను ఈరోజు నైట్ కి బయలుదేరుతున్నా అన్నాడు బాలు. దాంతో మళ్ళీ చిన్ని డల్ గా అవడం చూసి తమనే చూస్తున్న లడ్డుగాడిని ఓ చేత్తో దగ్గరకు తీసుకొని హత్తుకుంటూ మరో చేత్తో చిన్ని నడుము పట్టి దగ్గరకు లాక్కొని ఆమె మెడ వంపులో మొహం పెట్టి కళ్ళు మూసుకున్నాడు బాలు.